మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఓం నమో వెంకటేశాయ. 30/12/2025 మంగళవారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం గుంతకల్లులో జరపబోవు వైకుంఠ ఏకాదశి ఉత్సవాలకు విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ స్వాగతం. వైకుంఠ ఏకాదశి సందర్భంగా అద్భుతంగా తమిళనాడు, బెంగళూరు నుంచి ప్రత్యేక పూల అలంకరణతో కళాకారులను రప్పించి ఆలయాన్నంతా అందంగా ముస్తాబు చేశాము. అంతేకాకుండా ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని పూర్తిగా నూతనంగా ఆలయాన్ని తీర్చిదిద్ది ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేసి అన్ని జాగ్రత్త చర్యలు తీసుకోబడింది. అదే కాకుండా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏదైనా కానీ మనకి కనిపించే విధంగా సీసీ కెమెరాలు దాదాపుగా టెంపుల్లోనే పర్మనెంట్గా 20 సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. అదే కాకుండా మరో వేరే ప్రత్యేక టీంతో సర్వలెన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకి క్యూ లైన్, సర్వలెన్స్ అంటే సెక్యూరిటీ, కంఫర్ట్ అన్ని ఏర్పాటు చేశాము. అదే కాకుండా ఈ సంవత్సరం ప్రత్యేక అలంకరణగా కోనేరులో శివలింగము, అదేవిధంగా వైకుంఠంలో టెంకాయ సమర్పించే వద్ద గజవాహనంపై శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని, హాలులో లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి వారిని ఏర్పాటు చేయడమే కాకుండా మనం నైరుతి వైపున ఉన్న సూర్యనారాయణ స్వామి స్థానం వద్ద ధన్వంతరిని ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధన్వంతరిని ఏర్పాటు చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ధన్వంతరి అంటేనే వైద్య శాస్త్రానికి సంబంధించిన వ్యక్తి. క్షీరసాగర మదనం సమయంలో అనేక రకాలుగా జరిగిన ఘట్టాలలో క్షీరసాగర మదనంలో అమృతమును తీసుకొని ఉద్భవించే ఆ దేవుడు మహావిష్ణువు రూపమే ఈ ధన్వంతరి. కాబట్టి ఆ విషయాన్ని మనం అందరికీ తెలిసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశంలో ఉన్న ఆయుర్వేదంకి, ఈ వైద్య శాస్త్రానికి సరైన సముచిత స్థానం లభించే విధంగా అందరూ ఈ విషయాన్ని తెలుసుకునే విధంగా ఈ ప్రత్యేక అలంకరణ చేపట్టాము. కాబట్టి ఆలయంలోనికి భక్తాదులందరూ విచ్చేసి శ్రీవారి కృపకు పొందాలని ప్రార్థిస్తున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా సర్వదర్శనం ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు జరుగుతుంది. తప్పకుండా అందరూ విచ్చేసి ఈ ఆలయంలో ఏర్పాటు చేసిన అన్ని అద్భుత అలంకరణలను చూసి శ్రీవారి కృపను పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని విజ్ఞప్తి. వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజునే కాకుండా మనం ద్వాదశి రోజున కూడా ఈ ప్రత్యేక అలంకరణలు, ఉత్తర ద్వార ప్రవేశం కూడా ఏర్పాటు చేశాము. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజు, ద్వాదశి రోజు, అలాగే కంటిన్యూషన్ జనవరి 1 కూడా వీలైతే ఆ రోజు కూడా అలాగే కంటిన్యూ చేస్తాం. 3 పర్వదినాల రోజు వచ్చి భక్తులందరూ ఈ ఆలయంలో బాగా దర్శనం చేసుకొని అన్ని అలంకరణలు చూసి మమ్ములను వారు ఆనందింపజేసి వారు కూడా ఆనందం పొంది ఆ స్వామివారి కృపను పొందాలని ప్రార్థిస్తున్నాం. ఇంకొకటి ఏమంటే, ఈ హాల్లో మనం ఈ అగ్ని మండపంలో గోదాదేవికి పక్కనే ఒక డయాస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భరతనాట్యము మన భారతీయ కళలకు సంబంధించిన అంశాల్లో ఎవరైనా పర్ఫామ్ చేయాలనుకున్నా కూడా ఇక్కడ వచ్చి ఉదయం 9 గంటల నుండి సాయంత్రం అంటే రాత్రి 7 గంటల వరకు ఇక్కడ పర్ఫార్మెన్స్ చేయడానికి అవకాశం కల్పించడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళ కళలను ప్రదర్శించే అవకాశం ఏర్పాటు చేశాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఆఫీస్లో వచ్చి వాళ్ళ పేరు రిజిస్టర్ చేసుకొని వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారి ముందు వాళ్ళ నృత్యాన్ని ప్రదర్శించే అద్భుతమైన అవకాశాన్ని కల్పించాము. ఈ అవకాశాన్ని కూడా అందరూ కళాకారులు ఉపయోగించుకోవాలి. తల్లిదండ్రులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పేర్లు, వాళ్ళ చిన్నారుల పేర్లు ఇక్కడ నమోదు చేసుకొని ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ ఆలయానికి మరింత శోభను తీసుకురావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ. ప్రత్యేకంగా ప్రతి సంవత్సరము మాకు పిలిచిన వెంటనే వచ్చేసి ఈ కార్యక్రమాలన్నీ కవర్ చేసి ముందు కర్టెన్ రైజరు, తర్వాత కార్యక్రమం జరిగిన తర్వాత ఆలయంలో జరిగిన విశేషాలన్నీ ప్రముఖంగా పబ్లిష్ చేసి ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రసారం చేస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మీ సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం.